హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు మనం మంచి మంచి లటకన్స్ 2 టైప్స్ అంటే 2 డిజైన్స్ చూద్దాము. సో ఇది ఫస్ట్ది, అలాగే సెకండ్ ఇంకొక డిజైను. రెండోది ఏంటంటే పోట్లీ బటన్స్ ఒక బ్లౌజ్ చేసిన దానికి, ఇది నార్మల్గా వేరే బ్లౌజ్కి అనమాట. సో ఇలాగ నేను 3 కలర్స్ అంటే 3 పీసులు తీసుకున్నాను, 2 కలర్స్ అనమాట. అలాగే మనం 3 కలర్స్ కూడా తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 4 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. 3 వేరే వేరే కలర్స్ కూడా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఫస్ట్ ఇది 5x5 అంటే 5 పొడవు, 5 ఇంచులు, 5 ఇంచులు వెడల్పు తీసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ఇది గ్రే కలరు 4x4 అంటే 4 పొడవు 4 వెడల్పు, అంటే స్క్వేర్, సేమ్ స్క్వేర్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే ఆరెంజ్ కలరు 3x3 అంటే 3 పొడవు 3 వెడల్పు అనమాట. అంటే అది చిన్న స్క్వేర్, చిన్న స్క్వేర్, కొంచెం పెద్ద స్క్వేర్, ఇంకా పెద్ద స్క్వేరు. సో ఈ మూడింటిని ఇప్పుడు నేను చూపించినట్టుగా పెట్టి అక్కడ చిన్న కుట్టు వేయాలి. కుట్టు వేసుకోకుండా డైరెక్ట్గా కూడా కుట్టేవచ్చు థ్రెడ్, బట్ ఇలా వేస్తే మనకి నీట్గా వస్తుంది అనమాట. ఏంటంటే అటు ఇటు కదలకుండా, కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకి. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఏదైతే థ్రెడ్ తయారు చేసుకున్నామో డోరీకి తయారు చేసుకునేది అయితే తయారు చేసుకున్నది. ఒకవేళ కొంతమంది డోరీలు ఏంటంటే డైరెక్ట్గా గోల్డ్ సిల్వర్ కొనేసుకుంటారు. అలా అయితే ఏదైతే అది కొనుక్కుంటే కొనుక్కున్నది అలా పెట్టి ఆ సెంటర్లో కరెక్ట్గా మధ్యలో పెట్టి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మూడింటికి సెంటర్లో పెట్టి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టేసుకోవాలి. అన్నిటి మీద లోపల అన్ని లేయర్స్ మీద కూడా కుట్టు పడాలన్నమాట. చిన్నదాని మీద, పెద్దదాని మీద, పెద్దదాని మీద, మొత్తం అన్నిటి మీద కలిపి కుట్టు పడాలి. అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని మనం కట్ చేసేసుకోవాలి. సో ఇది ఒకటే కాదండి, ఇలాంటి చాలా చాలా రకాలు, చాలా innovative designer latkans, hand designs, neck designs చాలా అయితే ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చితే కనుక అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు ఇలాగ కట్ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసిన తర్వాత తిప్పేయాలి, మూడు కలిపి తిప్పేయాలి. బట్ ఆ మూడు చిన్నది ఉంది కదా, దాన్ని ఒకేసారి తిప్పడానికి అవ్వకపోతే ఫస్ట్ పెద్దదాన్ని, నెక్స్ట్ సెకండ్ గ్రే దాన్ని, ఇప్పుడు నేను తిప్పుతున్నాను కదా దాన్ని, మూడింటిని కలిపి ఇలాగా తిప్పేయాలి. ఇలా ఎన్ని అయినా మనం వేసుకోవచ్చండి. నేనైతే ఈ మూడు కాంబినేషన్లో వేసాను. అలా కాకుండా మూడు రకరకాల వేరే వేరే కలర్స్, రెడ్, బ్లూ, గ్రీన్ అలా ఏదైనా సరే వేసుకోవచ్చు. పిల్లలకైతే ఇంకా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. అంటే కలర్గా కలర్ఫుల్గా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఫస్ట్ టైప్ లటకన్. సో ఇవి రెండు అటు ఇటు ప్రిపేర్ చేసేస్తే మనకి చాలా అంటే చాలా అందంగా వచ్చాయి కదండి. నెక్స్ట్ దీనికి కావాలంటే ఇంకా బీడ్స్ ఏమైనా వేసుకోవచ్చు, అదైతే నేను వేరే వీడియోస్ ఇంకా చేస్తాను. సో దీనికి ఇంకా నెక్స్ట్ అండి, ఇది ఏంటంటే ఒక సర్కిల్ తీసుకున్నాం. మనకి చిన్న సైజు కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది. అది మెరూన్, మెయిన్ మెరూన్ అనమాట. ఈ లోపల లైనింగ్ లాగా అనమాట గోల్డ్ వేసి చూపిస్తున్నాను నేను. అంటే గోల్డ్ ఎందుకు వేస్తానంటే మళ్ళీ మెరూన్ మీద మెరూన్ వేసేస్తే ఒకవేళ క్లారిటీ ఉండదేమో, అంటే కనిపించదు కదా సరిగ్గా అని చెప్పి నేను గోల్డ్ అయితే వేసానండి.
బట్ యాక్చువల్గా సేమ్కి సేమే వేసుకోవాలి. ఇప్పుడు మెరూన్ ఉంది కాబట్టి మళ్ళీ మెరూన్కే వేసుకోవాలి. వేసుకుంటేనే మనకు ప్రాబ్లం రాదు. ఏ ప్రాబ్లం రాదో నేను చెప్తాను. సో ఇలా వేసిన తర్వాత ఈ లోపలిది లోపల వైపుది కాబట్టి దీనికి చిన్న ఘాటు పెట్టి తిరగేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు నేను ఇలా కట్ చేశాను కదా, అలా కట్ చేసేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే రెండు రెండు వచ్చాయి కదండి, హాఫ్ సర్కిల్స్ రెండు వచ్చాయి. ఇప్పుడు ఈ హాఫ్ సర్కిల్కి మనం పోట్లీ బటన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక కుట్టు వేసేసుకుందాం, ఓపెన్ అవ్వకుండా. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోట్లీ బటన్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పోట్లీ బటన్స్ ఉంటాయి కదండి, యాక్చువల్ డిజైన్ అదనమాట. సో ఇది ఆ బటన్ అటువైపు బయట వైపుకి, ఈ తోకలు లాంటివి లోపల వైపుకి ఉండేలాగా కుట్టుకోవాలి. సో స్టార్టింగ్ నుంచి కాకుండా స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎన్ని బటన్స్ పడితే అన్ని బటన్స్, దూరంగా కాబట్టి కొంచెం దూరంగా కుట్టొచ్చు, నేనైతే కొంచెం దగ్గరగానే వేసానండి ఇది. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఒక పావు ఇంచు వదిలేయాలి, అంటే మనం కుట్టు వేస్తాం కదా థ్రెడ్ పెట్టి దానికోసం అనమాట. స్టార్టింగ్ నుంచి పెట్టేయకుండా ఒక పావు ఇంచు ఇటు లేదా ఒక హాఫ్ ఇంచు, అలాగే ఒక హాఫ్ ఇంచు అటువైపు వదిలేసి మిగిలినవన్నీ కూడా మనం బటన్స్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఏవైతే ఈ తోకల్లా ఉన్నాయో ఇవన్నిటింటే ఎక్స్ట్రా క్లాత్ని అవన్నిటిని మనం కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇది కట్ చేసేసుకుంటే ఇలా వచ్చింది కదా. యాక్చువల్గా ఈ మధ్యలో ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం వదిలేసాం కదా, అటువైపు యాక్చువల్గా కొంచెం ఎక్కువే వదిలేను, అంటే బటన్స్ ఇంకా అయిపోయాయి అనమాట. సో ఇక్కడ థ్రెడ్ పెట్టి ఇప్పుడు నేను చూపించినట్టు మడత పెట్టి కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకుంటే మనకి లోపల వైపు ఇలా ఉంటుంది, కానీ దీన్ని తిరగేసేస్తే మనకు చక్కగా ఒక క్యాప్ లాగా వస్తుంది అనమాట. ఒక క్యాప్ లాగా వచ్చి కోన్ షేప్ వచ్చి క్యాప్ లాగా వస్తుంది. సో అలా ఇంకా అలా ఉన్నదాన్ని ఇంకా మనం ఏంటంటే ఈ లోపల లైనింగ్ ఏమైనా కనిపిస్తుంది అలా ఏమైనా ప్రాబ్లము అనుకుంటే, లేదు మనకి గ్రీన్ మళ్ళీ గ్రీన్ బార్డర్ లాగా ఉండాలి అంచుకి అనుకుంటే కనుక ఒక పెద్ద సూది తీసుకొని దానికి చాలా అంటే ఒక 5-6 వరుసల కన్నా ఎక్కువ దారం తీసుకొని ఆ ఎడ్జ్ అంతా అలా టాకా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎడ్జ్ మాత్రమే, అంటే పోట్లీ బటన్స్ వస్తాయి, పోట్లీ బటన్స్ కాకుండా మధ్యలో ప్లేస్ ఉంది కదా, ఆ మధ్యలో ప్లేస్కి మనం అలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి చూసారు కదా ఇక్కడ జిగ్జాగ్ చేసినట్టు వచ్చింది కదా, అలా వచ్చింది అనమాట. యాక్చువల్గా నేను ఇది ఎందుకు చేయవలసి వచ్చిందంటే ఆ లైనింగ్ ఒక దగ్గర చిన్న ఒకే ఒక దగ్గర లైనింగ్ ఆ గోల్డ్ కలర్ కనిపిస్తుంది అనమాట. సో అది కనిపించకుండా ఉండడం కోసం నేను ఇంకా ఇలాగా కవరప్ చేశాను అనమాట. ఇది ఒక డిజైన్లో కూడా ఉంది. సో అందుకనే సేమ్ లైనింగ్ వేసుకోలేను యాక్చువల్గా, అంటే వీడియో బాగుంటుంది కదా అని చెప్పి నేను అలా వేసాను అనమాట. Thank you అండి.